విద్యుత్ మిగులు రాష్ట్రంగా ఉన్న ఆంధ్రప్రదేశ్ని సంక్షోభంలోకి నెట్టిన వైకాపా ప్రభుత్వం పంపిణీ సంస్థల్ని నష్టాల్లోకి నెట్టింది. బహిరంగ మార్కెట్లో తక్కువ ధరకే విద్యుత్తు దొరుకుతుంటే ఎక్కువ ధర పెట్టి ఎందుకు కొనడం అంటూ సుద్దులు చెప్పిన జగన్ రెడ్డి విద్యుత్ కొనుగోలు ఒప్పందాన్ని అనాలోచితంగా రద్దు చేశారు. దీంతో నాలుగు రూపాయలకు వచ్చే ఒక్కో యూనిట్ విద్యుత్ను వైకాపా ప్రభుత్వ అవగాహనలేమి నిర్ణయంతో పదిహేను నుంచి ఇరవై రూపాయలకు కొనుగోలు చేయాల్సి వస్తోంది. ఈ కారణంగా రాష్ట్రంలోని మూడు డిస్కంలు వేల కోట్ల రూపాయల మేర నష్టాల పాలయ్యాయి. వ్యవసాయం, పరిశ్రమలు, ఆక్వా లాంటి వివిధ కేటగిరీలోకి ఇస్తున్న రాయితీలు, సబ్సిడీ బకాయిల్ని విడుదల చేయకుండా ఐదేళ్లు నాటకమాడింది వైకాపా ప్రభుత్వం.
అధికారంలోకి వస్తూనే జగన్ సర్కార్ విద్యుత్ రంగాన్ని సంక్షోభంలోకి నెట్టింది. విద్యుత్ సరఫరాకు సంబంధించిన దీర్ఘకాలిక విద్యుత్ కొనుగోలు ఒప్పందాల్ని ఒక్క సంతకంతో రద్దు చేశారు జగన్. తెదేపా ప్రభుత్వం పవన, సౌర విద్యుత్ను అధిక ధరలకు కొనుగోలు చేసేలా ఇరవై ఒక్క సంస్థలతో ఒప్పందాలు కుదుర్చుకుందని విమర్శించి వైకాపా ప్రభుత్వం పీపీఏలను సమీక్షిస్తున్నట్లు చెప్పుకొచ్చింది. దీనిపై మంత్రుల కమిటీని ఏర్పాటు చేసి మరీ వాటిని రద్దు చేసింది. కానీ ఆ అనాలోచిత నిర్ణయమే డిస్కంలను నష్టాల్లోకి నెట్టింది. ఫలితంగా విద్యుత్ రంగంలో పెట్టుబడులు పెట్టాలంటేనే విదేశీ కంపెనీలు జంకాల్సిన పరిస్థితి ఏర్పడింది. తెదేపా హయాంలో విద్యుత్ ఉత్పత్తి సంస్థలతో ఇరవై ఐదేళ్ల పాటు విద్యుత్ కొనుగోలు ఒప్పందాలు కుదిరాయి. వీటిని తప్పుపట్టిన వైకాపా ప్రభుత్వం మాత్రం రాజస్థాన్లోని సౌర విద్యుత్ ప్రాజెక్టుల నుంచి ఇరవై ఐదేళ్ల పాటు విద్యుత్ కొనుగోలు చేసేలా ఒప్పందాలు చేసుకుంది. అంటే పక్కవారిపై నిందలు, మేం మాత్రం బుద్ధిమంతులం అన్నట్లు వ్యవహరించింది. తెదేపా ప్రభుత్వ ఒప్పందాలను వైకాపా సర్కార్ రద్దు చేయటంపై నలభైకి పైగా విద్యుత్ సంస్థలు హైకోర్టును ఆశ్రయించాయి. కాంపిటేటివ్ బిడ్డింగ్తో పాటు AP విద్యుత్ నియంత్రణ సంస్థ ఆమోదంతోనే ఒప్పందాలు కుదుర్చుకున్నట్లు స్పష్టం చేశాయి. గతంలో చెల్లించిన బిల్లుల్ని మరో ప్రభుత్వం సమీక్షించడం సరికాదని వాదించాయి. ఈ వ్యవహారంపై జగన్ వైఖరి సరికాదని కేంద్రం కూడా లేఖ రాసింది. ఈ అనాలోచిత నిర్ణయంతో ఏటా ఐదు వేల కోట్ల రూపాయల నష్టం వస్తుందంటూ కేంద్ర ఇంధన శాఖ తెలిపింది. పీపీఏలను పునః సమీక్షించడం ద్వారా పెట్టుబడిదారుల్లో నమ్మకాన్ని కోల్పోవాల్సి వస్తుందని కేంద్ర ఇంధన శాఖ హెచ్చరించింది. దీని ప్రభావం భవిష్యత్తులోని పెట్టుబడులపైన పడుతుందని అభిప్రాయం వ్యక్తం చేసింది. పీపీఏల రద్దు విషయంలో జగన్ సర్కార్ నిర్ణయం తప్పంటూ కేంద్రం చెప్పినా జగన్ సర్కార్ మొండిగా ఎదురుదాడి చేసింది. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది వరకు పరిమితికి మించి సౌర, పవన్ విద్యుత్ కొనుగోలు చేసినట్లు జగన్ ప్రభుత్వం ఆరోపించింది. ఆ భారాన్ని కేంద్రమే భరించాలంటూ ఎదురు వాదనకు దిగింది. ఇలా జగన్ రెడ్డి అవగాహన లేమి నిర్ణయాలతో రాష్ట్రంలో విద్యుత్ సంక్షోభం ఏర్పడింది. రెండు వేల పంతొమ్మిది వరకు విద్యుత్ మిగులు రాష్ట్రంగా ఉన్న ఆంధ్రప్రదేశ్లో క్రమంగా విద్యుత్ లోటు తలెత్తింది. దేశవ్యాప్తంగా సౌర, పవన విద్యుత్ ఉత్పత్తి పెరిగినందున గతంలో కుదుర్చుకున్న ఒప్పందాలతో నష్టాల్ని ఎదుర్కోకుండా రద్దు చేసేసినట్లు వైకాపా ప్రభుత్వం చెప్పుకొచ్చింది.
రాష్ట్ర అవసరాలకు తగ్గట్లుగా విద్యుత్ ఉత్పత్తి అవుతోందని, మరి అధిక ధరలకు బహిరంగ మార్కెట్లో ఎందుకు కొనుగోలు చేస్తుందో, ఆ భారాలను ప్రజలపై ఎందుకు మోపుతుందో అర్థం కాని పరిస్థితి. పైగా తెదేపా హయాంలో కుదుర్చుకున్న ఒప్పందాల ప్రకారం నాలుగు రూపాయలకే కొనుగోలు చేయాల్సిన విద్యుత్ను ప్రస్తుతం జగన్ సర్కార్ పదిహేను నుంచి ఇరవై రూపాయలు పెట్టి కొనుగోలు చేస్తుంది. దీనిపై రాష్ట్రంలో అనేక విమర్శలు వ్యక్తమవుతున్నాయి. విద్యుత్ కొనుగోలు ఒప్పందాల రద్దుతో ఆ భారం నేరుగా డిస్కంలపైనే పడింది. రోజువారీ విద్యుత్ అవసరాలు తీరాలంటే రాష్ట్రంలో ఉత్పత్తయ్యే విద్యుత్తు కేంద్ర వాటా ద్వారా వచ్చే విద్యుత్కు అదనంగా ముప్పై మిలియన్ యూనిట్ల మేర కొనుగోలు చేయాల్సొస్తుంది. ఈ అవసరాలు తీరేలా స్వల్పకాలిక అంచనాలతో బహిరంగ మార్కెట్లో అధిక ధరలకు డిస్కంలు విద్యుత్ కొనుగోలు చేస్తున్నాయి. ఈ విధానం డిస్కంలను నష్టాల ఊబిలోకి నెడుతోంది. దీనికి తోడు ఉచిత కరెంటు విధానం కూడా డిస్కంల పాలిట భారంగానే మారింది. విద్యుత్ ఉత్పత్తి చేస్తున్న జెన్కో ప్లాంట్లకు డిస్కంలు కరెంటు కొనుగోలు చేసిన నలభై ఐదు రోజుల్లోగా డబ్బులు చెల్లించాల్సి ఉంటుంది. అయితే వ్యవసాయానికి ఇస్తున్న కరెంటు రాయితీలను జగన్ సర్కార్ సరిగ్గా చెల్లించకపోవడంతో ఈ బకాయిలు మరింతగా పేరుకుపోతున్న పరిస్థితి. అయినా ప్రభుత్వానికి చీమ కుట్టినట్లు కూడా ఉండటం లేదు. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి గాను విద్యుత్ పంపిణీ సంస్థల ఆదాయ వ్యయాల లోటు పదమూడు వేల ఎనిమిది వందల డెబ్బై ఎనిమిది కోట్లకు చేరింది. డిస్కంలే స్వయంగా ఈఆర్సీకిచ్చిన నివేదికలో ఈ లోటును ప్రస్తావించాయి. ఈ సొమ్ము రాష్ట్ర బడ్జెట్ ద్వారా ప్రభుత్వం ఇవ్వకపోతే వచ్చే ఏప్రిల్ నుంచి కరెంటు ఛార్జీలు పెంచక తప్పని పరిస్థితి. గత ఐదేళ్లుగా కరెంటు ఛార్జీలు ఇష్టారీతిన పెంచిన జగన్ ప్రభుత్వం వేల కోట్ల రూపాయల భారాన్ని ఇప్పటికే ప్రజల నెత్తిన మోపింది. డిస్కంలు వచ్చే ఏడాదిలో పదమూడు వేల ఎనిమిది వందల డెబ్బై ఎనిమిది కోట్ల లోటులోకి వెళ్తుండటం వైకాపా ప్రభుత్వ పనితీరుకు నిదర్శనంగా నిలుస్తోంది. విద్యుత్ సంస్థలు స్వతంత్రంగా పనిచేయాలని విద్యుత్ చట్టం స్పష్టం చేస్తోంది. ఈ చట్టాన్ని తుంగలో తొక్కి ఆర్థిక క్రమశిక్షణ పాటించకుండా విద్యుత్ సంస్థలపై రాష్ట్ర ప్రభుత్వం పెత్తనం చేస్తుండటంతో డిస్కంలు భారీ నష్టంలో కూరుకుపోయాయని నిపుణులు చెబుతున్నారు. మరోవైపు రెండేళ్లలో రాష్ట్రంలోని మూడు డిస్కంలు ఇరవై నాలుగు వేల ముప్పై ఒక్క కోట్ల అప్పులు చేశాయి. మొత్తంగా డిస్కంల అప్పులు అరవై ఒక్క వేల నాలుగు వందల ఏడు కోట్లకు చేరాయి. విద్యుత్ పంపిణీ సంస్థల పునర్వ్యవస్థీకరణ పథకం కింద స్మార్ట్ మీటర్లు, ఇతర అభివృద్ధి పనుల కోసము పవర్ ఫైనాన్స్ కార్పొరేషన్ నుంచి పదివేల కోట్ల అప్పు తీసుకునేందుకు జగన్ సర్కార్ ఆమోదమిచ్చేసింది. ఈ మొత్తం కూడా కలిపితే ఏపీ డిస్కంల అప్పుల భారం డెబ్బై ఒక్క వేల ఐదు వందల కోట్లకు చేరుతుందని అంచనా.
ఈ అప్పులకు ఏటా ఆరు వేల కోట్ల రూపాయల మేర వడ్డీగా చెల్లించాల్సి వస్తోంది. ఇలా నెలకు ఐదు వందల కోట్ల రూపాయలు వడ్డీ చెల్లించేందుకు పోతున్నాయి. ప్రతి నెల డిస్కంలకు వచ్చే ఆదాయం కంటే విద్యుత్ కొనుగోలు, వడ్డీలు, సిబ్బంది జీతాలు, ఇతర ఖర్చే ఎక్కువగా ఉంటుంది. నెల నెల విద్యుత్ విక్రయాల ద్వారా వసూలయ్యే బిల్లుల మొత్తం నాలుగు వేల ఎనిమిది వందల ముప్పై తొమ్మిది కోట్లుగా ఉంటే నిర్వహణకు నాలుగు వేల తొమ్మిది వందల ఆరు కోట్ల మేర ఖర్చవుతోంది. నెలకు అరవై ఏడు కోట్ల రూపాయల వంతున ఏడాదికి ఎనిమిది వందల నాలుగు కోట్ల రూపాయల మేర డిస్కంలు సర్దుబాటు చేయాల్సొస్తుంది. దీనికి తోడు రాయితీలు, సబ్సిడీల సొమ్ము ఇచ్చి డిస్కంలను ఆదుకోవాల్సిన జగన్ సర్కార్ వాటికొక్క పైసా ఇవ్వడం లేదు. వివిధ కేటగిరీల కింద ప్రభుత్వం మూడు విద్యుత్ పంపిణీ సంస్థలకు ఇరవై మూడు వేల కోట్ల రూపాయల మేర బకాయిలు చెల్లించాల్సింది. ఈ మొత్తం ప్రభుత్వమే ఎగవేస్తూ ఉండటంతో డిస్కంలు తీవ్ర సంక్షోభంలో పడిపోయాయి.